హరే కృష్ణ. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ షడ్విభూతులతో అనగా సంపూర్ణ ఐశ్వర్యము, సంపూర్ణ బలము, సంపూర్ణ యశస్సు, సంపూర్ణ జ్ఞానము, సంపూర్ణ సౌందర్యము, సంపూర్ణ వైరాగ్యములతో నిండి ఉంటాడు. అతడు పూర్ణమైన నిత్య అవతార రూపములలో ప్రకటమవుతాడు. అటువంటి విభిన్న అవతారములలోని దివ్య కలాపాలను వినడానికి బద్ధజీవునికి అపారమైన అవకాశం ఉన్నది. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. భగవత్ లీలలు, భగవత్ కలాపములు భౌతికమైనవి కావు. అవి భౌతిక భావమునకు అతీతమైనవి. అటువంటి అసాధారణ కలాపాలను వినడం వల్ల బద్ధజీవుడు పరమలాభాన్ని పొందగలుగుతాడు. శ్రవణం అనేది భగవత్ సాంగత్యానికి ఒక చక్కని అవకాశము. భగవత్ కలాపాలు శ్రవణం అంటే కేవలం వినడము ద్వారా స్వీయ దివ్య స్వభావాన్ని జాగృతమొనర్చుకోవడమని అర్థం. కథ, నాటకము, నవలల రూపంలో ఇతర బద్ధజీవుల గురించి వినడంలో బద్ధజీవునికి సహజమైన ప్రీతి ఉంటుంది. ఇతరుల గురించి ఏదో వినాలనే ఈ స్వభావాన్ని భగవత్ లీలల్లో భగవంతుని గురించి శ్రవణం చేయడంలో వినియోగించుకుంటే మనిషి తన దివ్య స్వభావాన్ని వెంటనే జాగృతం చేసుకోగలుగుతాడు. శ్రీకృష్ణ లీలలు కేవలం రమ్యములే కాకుండా మనస్సుకు అత్యంత ప్రీతికరములై ఉంటాయి. ఎవరైనా భగవత్ లీలలు వింటే ప్రకృతితో సుదీర్ఘమైన సాంగత్యం వల్ల హృదయంలో ప్రోగుపడిన లౌకిక కల్మషములు వెంటనే చలనమవుతాయి. దివ్యమైన కృష్ణనామ శ్రవణము ద్వారా మనిషి హృదయ కల్మషాన్ని తొలగించుకోగలడని శ్రీ చైతన్య మహాప్రభు కూడా ఉపదేశించారు. ఆత్మానుభూతికి అనేకమైన పద్ధతులు ఉన్నాయి, కానీ శ్రవణమే ప్రధానమైనది. భక్తి యోగాన్ని బద్ధజీవుడు చేపట్టినప్పుడు సహజంగానే అది భౌతిక కల్మషాలన్నీ ప్రక్షాళనము చేసి అతడు రూపస్థితిని అనుభూతమొనర్చుకునేలా చేస్తుంది. కల్మషము కారణంగానే బద్ధజీవనం కలుగుతున్నది. ఎప్పుడైతే అది తొలగిపోతుందో జీవునిలోని నిద్రాణంగా ఉన్నట్టి అతని సహజమైన కార్యం అంటే భగవత్ సేవే జాగృతమవుతుంది. భగవంతునితో నిత్య సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనిషి భక్తులతో స్నేహం చేసుకోవడానికి యోగ్యుడవుతాడు. దివ్యమైన భగవత్ లీలలు ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాలని పరీక్షిత్ మహారాజు స్వానుభవంతో పలికారు. దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అని తెలుసుకోవడం ద్వారా మానవ జన్మ చరమ లక్ష్యాన్ని పొందగలుగుతాడు. నిర్హేతుక కరుణ చేతనే భగవంతుడు ఈ భౌతిక జగత్తులో అవతరించి సామాన్య మానవుని కలాపాలను ప్రదర్శిస్తాడు. నిరాకారవాదులు, నాస్తికులు శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడు తమ వంటి సాధారణ వ్యక్తియే అని భావించి అతన్ని హేళన చేస్తారు. అవజానంతి మాం మూఢః అంటూ స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో దీనిని ఖండించారు.
మూఢులైన వారు శ్రీకృష్ణుని సాధారణ వ్యక్తిగానో లేదా ఏదో కొంత శక్తి గలవాడిగానో భావిస్తారు. దురదృష్టవశాత్తు వారు అతన్ని దేవాది దేవునిగా అంగీకరించరు. ఒక్కొక్కప్పుడు అటువంటి వ్యక్తులు ప్రామాణిక శాస్త్రాలు అన్వయం లేకుండానే తమను తాము కృష్ణావతారముగా చెప్పుకుంటారు.